శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ సంత్ ఏక్నాథ్ మహారాజు వారి యొక్క దివ్య లీలల వైభవంలో నాలుగవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల బాబా వారికి, మాతా నిరంజనానంద సరస్వతి మహారాజుకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ మనం లీలల స్మరణం చేసుకుంటున్నాం. అయితే గురు శిష్యులిద్దరూ కలిసి సమాజంలో అనేక విషయాలపైన చర్చించుకుంటూ దేవగిరి దుర్గానికి చేరుకున్నారు. కొన్ని నెలల కాలం కనిపించక తిరిగి కనిపించిన ఏకనాథ్ గారిని కోటలోని ఆత్మబంధువులంతమంది కూడా కులాస కుశల ప్రశ్నలు అడిగారు. ఇంత స్వల్ప వ్యవధిలో ఏకనాథ్ గారి శరీరం మానసిక ఆధ్యాత్మిక పరిస్థితుల్లో కలిగినటువంటి మార్పుని వారి ముఖారవిందంలో ప్రస్ఫుటంగా కానవచ్చినటువంటి దివ్య వర్చస్సుని అందరూ గుర్తించి అచేతనంగా రెండు చేతులు కూడా నమస్కారం చేస్తూ అలా వినయంతో నిలబడ్డారు. అయితే ఇదంతా ఎందుకు వచ్చిందంటే సాధనా ఫలితం. సాధన చేత ఏ పని అయినా సమకూరగలదని మరోసారి మననం చేసుకుందాం. సంగీతాన్ని నేర్వదలిచి నేర్చుకోవలసినట్టు వాళ్ళు నిరంతరం ఆ రాగాన్ని ఆలపిస్తూ ఉంట ఉంటూ ఉండాలి. ఏ వ్యక్తి అయినా నిరంతరం దేనిని మననం చేస్తాడో దాని పట్లే సంపూర్ణంగా ఉంటుంది. ఆ ప్రక్రియ అందు అనురక్తి కలుగుతూ ఉంటుంది. అదే మధురమైనటువంటి భావన కలుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం సాధన గురించి చెప్పుకున్నాం. అయితే భగవత్ప్రాప్తికి చేసే సాధనలో మొట్టమొదటగా మనస్సుని శరీరం ఆధిపత్యాన్ని వహిస్తుంది. అలాగే ఇక్కడ ఎలాగ వహిస్తుంది? భగవత్ప్రాప్తి కోసం చేసినటువంటి సాధనలో మనస్సు మొట్టమొదట మనస్సు కోతి లాంటిది అని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఎక్కిరాల భరద్వాజ మాస్టారు మనస్సు కోతి లాంటిది అని, ఎక్కడా స్థిరంగా ఉండదు అని. అయితే తర్వాత ఏమిటి చేశారు? కోటలో వ్యవహారాలన్నీ చెక్కపరిచి జనార్దన పంతు గారు తన శిష్యుడైనటువంటి ఏకనాథుని వెంట తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరారు. వాళ్ళిద్దరూ అతి సాధారణమైనటువంటి వస్త్రధారణతో ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా యాత్ర సాగిస్తూ అన్ని తీర్థాల్లోని మతమౌఢ్యాన్ని, మత విద్రోహం చేస్తున్నటువంటి వ్యతిరేక శక్తుల విజృంభణను గమనిస్తూ వచ్చి వస్తున్నారు. సమాజం, హిందూ మతం కూడా ఎంతో క్లిష్ట దశలో ఉన్న విషయం వారికి అవగాహనలో ఉన్నది. కొన్ని తీర్థాల్లో వారు దర్శించిన ఘట్టాలు వాళ్ళ మనసులో తీవ్రమైనటువంటి సంచలనాన్ని కలిగించింది.
ప్రతి క్షేత్రంలో తీర్థంలో స్నానాధికాలు చేయడం, క్షేత్రంలో దైవ దర్శనాన్ని చేసుకోవడం, బీదసాదల తాలూకా దీనుల తాలూకా పాట్లు వాళ్ళ కష్టాలని తెలుసుకోవడం ఈ యాత్ర చాలా చక్కగా ఉపయోగపడింది గురు శిష్యులిద్దరికీ. అన్నసత్రాల్లో భుజించడం, మఠాల్లో విశ్రాంతి తీసుకోవడం చేస్తూ వాళ్ళు ముందుకు వెళుతున్నారు. ఏకనాథుని మనస్సులోనన్ని భావాలు కూడా గురుదేవులు గమనించి ఒకరోజు పంతుగారు ఇలా అన్నారు, ఏకనాథ, ఈ తీర్థయాత్రలో గమనించినటువంటి విశేషాలు నిన్ను బాగా ప్రభావితం చేసేయి కదా. అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులని చక్కదిద్దాలనిపించలేదా? నీకేమనిపిస్తోంది? సమాజాన్ని బాగుపరచాలని చిన్న వయసులోనే నువ్వు చాలా వ్యధపడి ఉన్నావు, గుర్తుందా? మరి ఇప్పుడు కర్తవ్యం ఏమైనా గుర్తుకొస్తోందా అని అడిగారు. ఏకనాథ్ గారు ఆలోచనలో పడ్డారు. కొంతసేపు మౌనంగా గురుదేవుల తాలూకా పాద సంహవనం సంవహనం చేసుకుంటూ, గురుదేవా, నిజంగా నేను మీ వద్దకు రాకముందు మనశ్శాంతి లేకుండా ఆలోచించి అది ఆ విషయమే. దీనులు హీనులు అనేవారు ఉండరాదు. సమాజంలో కుళ్ళుని కడిగేసి మతమౌఢ్యాన్ని రూపుమాపి అందరికీ హితమార్గం బోధించే విధానం ఏమిటి అని రాత్రి పగలు ఆలోచిస్తూ ఉండేవాడిని. గురుదేవా, తప్పనిసరిగా నా జీవితాన్ని దానికోసం అంకితం చేయాలని తపన పడేవాడిని. కానీ గురుదేవా, దానికి సరి అయినటువంటి మార్గ నిర్దేశకులు తమరే, నా సంకల్పాలు నెరవేరుతాయని శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్వచనం చేశారు. ఈ సంఘ సంస్కరణ ఉద్యమం ఎలా ప్రారంభించాలో తెలియజేయక లేక తెలుసుకోలేక తికమకమవుతున్నది. అసలు తామర తంపరగా పెరిగిపోయినటువంటి ఈ అత్యాచారాలకి తుది మొదలు తెలియనట్లుగా విస్తరించి పడి ఉన్నది. గురుదేవా, ఈ పరిస్థితులను చెక్కపెట్టడం ఎలాగో నాకు తెలియదు. దయచేసి మీ సలహాలు సూచనలు ఇస్తే నేను తప్పనిసరిగా పాటిస్తాను, నన్ను శాసించండి అంటూ శిష్యుడు ఏకనాథ్ మహారాజు వారు గురుదేవులైనటువంటి జనార్దన పంతుని వేడుకున్నాడు. జనార్దన పంత్ మహారాజు ఆలోచించి ఏకనాథ్ గారిలోని పట్టుదల, దీక్ష, తత్పరత, పరహితాభిలాష, సంఘ సంస్కరణ తమకు తెలిసినవే. అర్జునులోని వీరత్వం లేకనా యుద్ధ సమయంలో గీతాబోధన పరమాత్మ చేసే అవసరం ఎందుకు కలిగింది? అతడిలో శౌర్య, ధైర్య సాహసాలు, వీర్య లక్షణాలు పూర్తిగా ఉన్నప్పటికీ మోహం అనే మబ్బు ఆవరించి ఉండడం వల్ల అది మరుగున పడిపోయింది. ఈ మబ్బుని తొలగించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత ఆవిర్భవించింది. అవసరమైనటువంటి సమయానికి అవసరమైనటువంటి బోధన ఇవ్వాలి ఎవరికైనా సరే. ఏకనాథ తాలూకా బుద్ధి చాతుర్యం, తపోశక్తి, సమయం, సాధనా ఫలితం ఇప్పుడు కార్యరూపం ధరించే కాలం ఆసన్నమైంది అని గురువుగారు గ్రహించారు. వాత్సల్యపూరితమైనటువంటి దయాపూరితమైనటువంటి కంఠస్వరంతో ఏకనాథ, భాగవత రచన ప్రారంభించడానికి ముందుగా వేదవ్యాసుడు మానసిక స్థితి కూడా ఇదే. నాలుగు వేదాలు, అష్టాదశ పురాణాలు, వేదభాష్యాలు, బ్రహ్మసూత్రాలు ఎన్ని వచించినా, మహాభారత రచన కావించినా ఇంకా ఏదో వెలితి ఉండిపోయిందని వేద మన వ్యాస మహర్షిని వేధిస్తూ ఉండేదిట.
ఆ సమయంలో దేవర్షి నారదులు వారు వచ్చి దర్శనమిచ్చి తన బాధనంతా ఆయన ముందు వ్యక్తపరిస్తే నారదుడిచ్చినటువంటి పరిష్కారం ఏమిటో తెలిసినా? కలియుగ ప్రారంభం ముందు జరిగిన ఈ బోధన మనకందరికీ శిరోధార్యం. విను, భాగవత కథాగానం చేత మాత్రమే అందరికీ శాంతి లభిస్తుంది. కాబట్టి పరమపురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువే సృష్టి స్థితిలయాలకి కారణభూతుడు. ఆయన యొక్క కర్తవ్యం ఈ భూమిపైన ధర్మ సంస్థాపనం. కాబట్టి ఆయన తాలూకా దివ్య కర్మలని, దివ్య జన్మలని వాని కార్యాకరణ సంబంధం ఎవరు తలుస్తారో, కీర్తిస్తారో, భావిస్తారో, స్మరిస్తారో నిరంతరం వారి హృదయం శ్రీహరికి నిలయం అవుతుంది. అంటే శాంతాకారుడు కాబట్టి అతని స్మరణ చేత మహాశాంతి లభిస్తుంది అని వ్యాసుడికి తెలియజేసి ధర్మబోధనతో పాటుగా భక్తి ప్రబోధం కూడా చేసే భాగవత కథలని నువ్వు రచించు, నీకు శాంతి లభిస్తుంది, లోక కళ్యాణమును జరుగుతుంది అని ప్రబోధించాడు. నీకు గుర్తుందా అని జనార్దన పంతు శిష్యుడిని అడిగారు. ఏకనాథ్ మహారాజు, గురుదేవా, అయితే ఇప్పుడు నా కర్తవ్యం భాగవత ప్రవచనం అంతే కదా మీ సూచన? కానీ గురుదేవ్, అది సంస్కృతంలో ఉందా, పండితులకు మాత్రమే బోధపడుతుంది ఎలాగా అన్నారు ఏకనాథ్ గారు. శిరస్సు పైన వారి దివ్యహస్తం ఉంచి, నాథ్, నీకు ఇదే అసాధ్యం కాదేమి, అందరికీ రాని మాతృభాషలోని నువ్వు ప్రబోధాన్ని ప్రారంభించు, అందరికీ దాన్ని మాతృభాషలో చెప్పడానికి ప్రయత్నం చేయి, విజయం సాధిస్తావని దీవించారు. తర్వాత వారి మజిలీ అయినటువంటి పండరీపుర క్షేత్రంలో మొట్టమొదటిసారిగా గురుదేవుల తాలూకా ఆశీర్వచనం ఆదేశంతో ఏకనాథ్ మహారాజు వారు తమ భాగవత ప్రవచనాన్ని పండరీనాథుడి సమక్షంలో, గురువుల సమక్షంలో ప్రారంభం చేశారు. వారి వాక్సుధా గురిలో పాపాలు తాపాలు కొట్టుకుపోయాయి. పండితులు పామరులు కూడా నాదస్వరానికి కట్టుబడినటువంటి నాగుపాములాగా మధుర సుధారసాన్ని గ్రోలుతూ తన్మయత్వాన్ని పొందారు. భగవత్ ప్రేమే పరమప్రేమ. పరమపూజ్య ఏకనాథ్ మహారాజు వారు సామాన్యులకు అర్థమయ్యే విధంగా భాగవతాన్ని మాతృభాషలో ప్రవచనం చేశారు. అప్పటిదాకా అటువంటి సాహసం ఎవరు చేయలేకపోయారు. సంస్కృతంలో ఉన్న భాగవతాన్ని ఇతర ఏ భాషల్లోనైనా బోధిస్తే పాపం సంక్రమిస్తుందని అప్పట్లో పండితుల తాలూకా అభిప్రాయం. సద్గురు అనుగ్రహంతోని శ్రీకృష్ణ పరమాత్ముని తాలూకా అనుమతితోని ఏకనాథ్ వారు మాతృభాష అయినటువంటి మరాఠీలో ప్రవచించి అందరి మెప్పుని పొందారు. వారు ప్రవచించినటువంటి తీరు ఇలా ఉంది. అయ్యలారా, పెద్దలారా, అగ్ని తాలూకా ధర్మం కాల్చడం, జలం తాలూకా ధర్మం పల్లానికి పారడం, మేఘం తాలూకా ధర్మం వర్షం వర్షాలు కురియడం, వృక్షం తాలూకా ధర్మం ఫలాలనివ్వడం, ప్రేమ తాలూకా ధర్మం ప్రేమించడం. మొట్టమొదట ప్రేమ భగవంతుడి నుంచి పుట్టింది. ప్రేమ నుండే ప్రపంచం జన్మించింది. ప్రేమతోనే పంచభూతాలు మనకు ఆహారాన్ని అందిస్తున్నాయి. కాబట్టి సృష్టికి ఆధారం ప్రేమ. కారణం, ప్రేమ మన మనుగడకి సహాయకారి.
ఈ ప్రేమ అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి. అది భగవానుడి తాలూకా ప్రతిరూపం. ప్రకృతి సౌందర్యంలో ఆకర్షణ శక్తి, మానవ హృదయం స్పందనలకు మూలమైనటువంటి శక్తి కూడా ప్రేమ తాలూకా స్వరూపాలే. అంతేకాక హృదయపూర్తిగా ఏ వస్తువైనా వ్యక్తినైనా భగవంతుడినైనా ఆరాధించాలంటే ప్రేమ కారణం. ప్రేమ లేని ఆరాధన భక్తి నిష్ప్రయోజనం. ప్రేమ అనే సూత్రంతో ఈ లోకంలోని జీవులన్నీ బంధించబడి ఉన్నాయి. అటువంటి ప్రేమని వ్యక్తీకరించకపోవటమే రాక్షసత్వంతో కూడినటువంటి చర్య అవుతుంది అన్నారు. వ్యక్తిని హతమార్చడం, నీరసించడం, శిక్షించడం, బాధించడం ఇవన్నీ రాక్షసత్వానికి చెందినటువంటి క్రియలు. ఈ క్రియలో ఘోర పాప కూపంలోనికి జీవుణ్ణి తోసేస్తాయి. భగవంతుని తాలూకా పరమ ప్రేమని అవగాహన చేసుకుని మనుగడని ప్రేమ మార్గంలో నడుపుకునే వారికి భగవంతుడు సకల కళ్యాణ గుణాలు సంప్రాప్తిస్తాడు. దయ, క్షమం, సహనం, జ్ఞానం, ఓర్పు, శమము, దమము దీని ద్వారా కీర్తి ప్రతిష్ట అన్నీ లభిస్తాయి. అలా కానప్పుడు అందరికీ అశాంతి నెలకొని ఉంటుంది. అయ్యలారా, వేదవ్యాస మహర్షి వేదాలను సంస్కరించాడు, అష్టాదశ పురాణాలు ప్రవచించాడు, బ్రహ్మసూత్రాలు వివరించి మహాభారతాన్ని జయము అనే పేరుతో రచించాడు. దీన్నే జయ సంహిత అంటారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని ఆచరించేవాడికి ధర్మం రక్షిస్తుంది, జయం చివరికి ధర్మం అనేది మనకు తెలుస్తుంది. మహాభారతం లక్ష్యంగా రచించబడినటువంటి అయినను మన మనస్సుకి అశాంతి ఆవరించింది. ఏదో తెలియనటువంటి దిగులు, ఏమీ చేయాలని కర్తవ్యం గోచరించిన స్థితిలో ఉంటూ ఉండగా దేవర్షి నారదాదులు వారి ముందుకు ప్రకటనమై హరినామస్మరణకు చేయించాడు. నారద మహర్షి అంతకుముందు ఒక దృశ్యాన్ని చూశాడు. ఒక స్త్రీ బక్కచిక్కి ఉన్న ఇద్దరు తనయులను చూసి దుఃఖ దుఃఖంతో ఉంటే నారద మహర్షి ఆమెను విచారించగా ఆమె భక్తిమాతయని భక్తిమాతయని ఆమె కుమారులు ఇద్దరు జ్ఞాన వైరాగ్యాలని తెలియ తెలుస్తూ తెలియడం రాలేదు ఇంకాను. భక్తి జ్ఞాన వైరాగ్యాలు పూర్తిగా క్షీణించిపోగా ప్రాణావశిష్టులైన కుమారులను రక్షించుకోవడానికి మరెవ్వరూ లేక దుఃఖిస్తున్నానని భక్తిమాత బాధపడుతున్నది. నారద మహర్షి వారు ముగ్గురికి బలం కలిగించే ప్రయత్నం చేస్తానని భక్తిమాతకు వాగ్దానం చేశాడు. తర్వాత వ్యాసులు వారి పరిస్థితిని, మానసిక ఆందోళనాన్ని గమనించి వారి ఆలోచన విన్నారు. వెంటనే అది భగవంతుడి సంకల్పమే అని గ్రహించి ఏదో తెలియని విచారంతో ఉన్న వేదవ్యాసులు ప్రారంభించారు ప్రార్థించాడు. దేవర్షి, నాకెందుకో అశాంతి ఆవరించింది, ఏమి చేయడానికి కూడా తోచటం లేదు, దయతో నేను దీన్ని తరించే మార్గం ఏదైనా ఉంటే ఉపదేశించవా అని అడిగాడు. వ్యాసుడి ప్రార్థనతో భక్తిమాతకిచ్చినటువంటి వాగ్దానాన్ని స్థానం సార్థకం చేయడానికి అవకాశం లభించినందుకు నారదులు ఆనందంతో పొంగిపోయి హరినామాన్ని స్మరించి ఈ విధంగా చెప్పాడు. ఓ మహాత్మా వేదవ్యాస, ఎటువంటి అశాంతి అయినా దూరంగా పోవాలంటే భగవంతుడైనటువంటి శ్రీహరి కృపని ఆ వాంఛించాలి. సృష్టి నుంచి భగవంతుడి అవతారాల్ని, లీలల్ని కథారూపంగా దర్శించి ప్రవచించు. విష్ణు కథల వినుట చేత సర్వులకి ప్రయోజనం కలుగుతుంది. నీ స నీ అశాంతి అంతా కూడా దూరం అవుతుంది. వేదాంత విషయాలు సామాన్య ప్రజలకి రుచిని కలిగించవు.
భగవంతుడికి భక్తునికి మధ్య ఉన్నటువంటి వరము పరమ ప్రేమను విశదీకరిస్తూ విష్ణువు తాలూకా అవతార కథలని ప్రవచిస్తూ ఉండు. నువ్వు తరించడమే కాకుండా అంతమందిని కూడా తరింపచేయడానికి ఒక ఒక అద్భుతమైనటువంటి ఔషధం, ఒక ఆయుధం. దీనికోసం ప్రయత్నం చెయ్యి, ప్రేరణ కలిగించు అన్నారు. నారదులు వారి ప్రోత్సాహం వలన అనంత కళ్యాణ గుణయుతుడైనటువంటి భగవంతుడిని కీర్తించే భాగ్యం కలిగినందుకు వ్యాసులు వారు పరవశించిపోయి ఈ భాగవత కీర్తన ద్వారా భక్తిమాతకి జ్ఞాన వైరాగ్య రూపులైనటువంటి ఆమె బిడ్డలకి న్యాయం కలగగలదని నారద మహర్షి ఎంతో సంతోషంతో ఉన్నాడు. హరినామస్మరణ గుర్తు చేస్తూ గగన వీధుల్లో వెళ్ళాడు. అయ్యలారా, ప్రయాగ, కాశీ, గయా మొదలైనటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలందు పాపాలు పోవాలని స్నానాలు చేస్తూ ఉంటారు కదా. వెంటనే పైకొచ్చి తోటి వారిని నిందించి హింసించి పాపాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. కాబట్టి ఇతరుల్ని వేధించడం, బాధించడం, విమర్శించడం, నిందించడం ద్వారా నిరంతర పాప సముదాయం కూడా కూడబెట్టుకుని జరుగు ఇదంతా జరుగుతున్నది. పామరులు అసత్యములు ఆడడం ద్వారా, సోమరులై ఉండటం ద్వారా, మందబుద్ధి ద్వారా ప్రజలు శ్రద్ధారహితులై పాపభీతి లేకుండా ఉన్నారు. పండితులు ప్రేమలేని కారణంగా అహంభావులై పాప కూపంలో ఉన్నారు. నాయనలారా, ఎటువంటి వారైనా నిత్యము భాగవత కథా పఠనం, శ్రవణం, మననం ద్వారా నిరంతరం కలిగే పాప సముదాయాన్ని నుంచి విముక్తి పొందుతారు. అర్థం కాని భాషలో ఉన్నదని కొందరు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దేవనాగరి లిపి భాష మాకే సొంతమని తెలిపినటువంటి వాళ్ళు ఉన్నారు. స్వార్థబుద్ధితో యోచించి భగవంతుడి ప్రేమని పొందలేకపోతున్నాం. కానీ తండ్రులారా, భగవంతుడు అందరికీ ఆరాధ్యుడే. ఆయన తత్వం విశాలమే, ఆయన ప్రేమ విశాలమే. సంకుచిత భావాలు విడిచిపెట్టి భగవంతుడైనటువంటి ఆ నారాయణ హృదయంలో మందిరంలో ప్రతిష్ఠించుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలి. అతడే మనల్ని ధర్మ మార్గంలో నడిపించి పాప సమూహాల్ని నిర్మూలిస్తూ మనల్ని మంచి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భగవంతుడు మనకెంతో ప్రేమతో భక్తితో మనం ఎంత ఎంతసేపు మనం పూజ చేస్తామో, అర్చిస్తామో, స్మరిస్తామో, ఈ భవసాగరాన్ని, దుఃఖసాగరాన్ని అంత వేగంగా దాటించడానికి భగవంతుడు శ్రీహరి వెయ్యి అడుగులు ముందుకొస్తాడు. కోట్ల కొలది జన్మలలో చేసిన పుణ్యఫలంగానే భాగవత కథాశ్రవణంలో జనులకంతమందికి కూడా ఆసక్తి కలుగుతుంది. భక్తి అన్నది తొమ్మిది విధాలుగా ఉంటుంది. మొదటిది శ్రవణం, తరువాత కీర్తనం, స్మరణం, పాదసేవనం, వందనం, అర్చనం, దాస్యం, సఖ్యం, చివరికి ఆత్మనివేదనం అని చెప్పబడింది. మానవులకి విషయ పరిజ్ఞానం అందించడానికి చెవులు శబ్దము, చర్మం స్పర్శ, కళ్ళు రూపము లేక దృశ్యం, నాలుక రుచి, ముక్కు గంధం, జ్ఞానేంద్రియాలు పంచకం అంటారు. దీనిలో ముఖ్యంగా చెవుల ద్వారా శబ్దజాలం మనస్సులోకి ప్రవేశించి కలచివేస్తూ ఉంటుంది. ఎందుకంటే కళ్ళు మూసుకోవడం ద్వారా రమ్మలు, రెప్పలు అమరి ఉంటాయి కాబట్టి చెవులకు మూతలు లేవు. కాబట్టి ఈ శబ్దం ద్వారా మనస్సు కలుషితం కాకుండా ఉండాలంటే నిరంతరం భగవన్నామాన్ని శ్రవణం చేయడానికి ఉత్తమమైన మార్గం. కాబట్టి మొట్టమొదటి భక్తిగా శ్రవణం భక్తిని చెప్పుకుంటే రెండవది అది దానంతట అదే పటిష్టం చేయడానికి జరుగుతుంది. కాబట్టి ఈ కలియుగంలో హరినామస్మరణ చేత మానవుడు జీవులు తరించగలని చెప్పడానికి కాకుండా తపస్సు, జపాలు, యోగ సాధన ఫలముల కన్నా నామ సంకీర్తన తాలూకా ఫలము అపరిమితంగా జీవుణ్ణి సంస్కరింపజేస్తుంది. ఎలుగెత్తి నామ సంకీర్తన చేయడం వలన మన చెవులకి వినిపించుటే కాక ఇతరుల చెవులు కూడా నామం ప్రతిధ్వనిస్తుంది. చుట్టూ ఉన్న వాతావరణం శుద్ధమవుతుంది. శబ్ద తరంగాల తాలూకా సముదాయం జీవులకి సన్మార్గమని దుష్ట మార్గములకు గాని ప్రేరణ కలిగించుతుంది. శబ్దాలను అనుసరించే కీటకాలు తన రూపాన్ని మార్చుకుని భ్రమరంగా మారుతూ ఉంటుంది. శబ్దం ద్వారానే వేద వేదం వేదము వేదాలకి మహర్షులకి వినిపిస్తే వాటి తాలూకా శత్రువులని, అంటే వాటి తాలూకా శత్రువుల్ని వేదంలో కూడా శృతి ఉంటుంది. ఆ శృతుల ద్వారా మనం మన శరీరంలో ఉంటే శత్రువులు ఉన్నారు, అరిషడ్ వర్గాలనే శత్రువులు. ఆ శత్రువులు నిర్మూలించాలి అంటే మనం ఎల్లప్పుడూ కూడా గానం చేసుకుంటూ నామస్మరణ నాలుక ఎందు నామం నడయాడుతూ ఉంటే అన్ తప్పనిసరిగా ఆ శత్రువులు కూడా అంతరించక తప్పదు. పరమాత్మ సన్ ఎల్లప్పుడూ కూడా అందరి హృదయాంతర్వర్తియే విరాజిల్లుతూ ఉంటాడు. కానీ పంచభూతాత్మకమైనటువంటి దేహాన్ని తానుగా భావించిన కారణం చేత మాత్రమే మానవుడు భగవంతుడిలో నిండి విడిపోతున్నాడు. నేను నాది అనే భావాలని, అహంకార మమకారాన్ని ఎప్పుడైతే పెడుతూ ఉంటాడో వీటిని దూరీకరించడం ద్వారా నేను సత్తామాత్రమైనటువంటి పరమాత్మగా తెలియజేసుకుంటున్నాడు. ఈ నేనుకు సంబంధించినటువంటి విశ్వమంతా కూడా స్పృష్టి అంతా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకోవడం, దర్శించుకోవడం యొక్క మార్గమని భాగవతం మనకు చెప్పింది. కాబట్టి పరమాత్మ చేత స్పృశించబడిన వారే అందరూ ఆయన దృష్టిలో ఏ వ్యత్యాసం లేకుండా ఉంది. మానవుల యందు వ్యత్యాస దృష్టి గోచరించుటకు కారణం అజ్ఞానమయమైనటువంటి దేహమే అని మహాత్ములు తెలిసారు, చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనం అజ్ఞాన భావాన్ని దూరీకరించుకుంటే దివ్యజ్ఞాన భావనలు మనసులో నింపుకోవచ్చు. దీని ద్వారా ఈ దేహం కూడా దివ్యత్వాన్ని పొందుతుంది. ఈ దివ్య శరీరంలో ఉన్న పరమాత్మ ప్రకాశించి అదొక ఉదాహరణ ద్వారా తెలు మనం తెలుసుకోవచ్చు. ఒక స్వచ్ఛమైనటువంటి తెల్లని ఖాళీ సీసాలో నల్లని ద్రవాన్ని నింపినప్పుడు సీసా మొత్తం నల్లగా కనిపిస్తుంది. అలాగే ఎర్రని ద్రవాన్ని నింపితే సీసా మొత్తం ఎర్రగా కనిపిస్తుంది. పూర్తిగా ఖాళీ చేసినప్పుడు దాని స్వచ్ఛమైనటువంటి తెల్లని రంగు దానికే ఉన్నట్టుగా మనకి చక్కగా స్పష్టంగా తెలుస్తుంది. ఈ విధంగానే మన మనస్సులోని భావనలు బట్టి, మన ముఖ కవళికలు బట్టి మారిపోతూ ఉంటాయి. క్షుద్ర భావనలు, హింసా ప్రవృత్తి కలిగినటువంటి భావనలు, క్రోధ భావనలు, లోభ మోహ మద మాత్సర్యాలు, ఈర్ష్యాద్వేషాలు, అసూయ మొదలైనటువంటి భావాల వలన మనిషి తాలూకా మనస్సు, మస్తిష్కం కలుషితం అవుతుంది. ఈ భావనలు వాయు రూపంగానే అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటాయి. వీటిని దూరం చేసుకోవడం ద్వారా మనిషికి ఒక దివ్యశక్తి వస్తుంది, ప్రేమతత్వం అలవాటవుతుంది, భగవంతుడితో అనుసంధానం కలుగుతుంది, సర్వజనహితం చేయగల సామర్థ్యం కలుగుతుంది. విశ్వమంతా అతడు అజేయుడవుతాడు. నిరంతర భగవదారాధన స్మరణం ద్వారా భగవంతుడి సన్నిధానం లభిస్తుంది తథ్యం. శ్రీమన్నారాయణ నామం ఒక్కసారి ప్రాణ ప్రాణప్రయాణ కాలంలో స్మరించేవాడు వైకుంఠ ప్రాప్తి కలు కలుగుతుంది భాగవత వాక్యం ఉన్నది. అయినప్పటికీ ప్రాణప్రయాణ సమయంలో ఎవరికీ తెలియని వాడొకటి చివరి గడియల్లో స్మరించుదామని జీవితాంతం కూడా వినే వాసనలతో విషయవాసనలతో గడుపుతూ మందబుద్ధులకి చివరి క్షణముందు హరినామస్మరణతో అర్హత కలుగుతుంది. కాబట్టి ప్రియాత్మ బంధువులారా, జీవితంలో ఏ క్షణాన మృత్యువు మనల్ని ఆవహిస్తుందో ఆ మరుక్షణం మనది కాదు. ఎంతమందికి ప్రేమతో భగవంతుని స్మరణకుండా విడిచిపెడతావో, స్మరణ చేయకుండా విడిచి విడిచకుండా ఉంటావో, ఆ సముద పాప సముదాయమంతా నామస్మరణ చేత అగ్ని చేత భస్మం చేసినట్లుగా మనం పునీతులం కాక తప్పదు. అందుకో ఇప్పుడే మరుక్షణం ఈ క్షణం నుంచే పరమాత్మకి ఎంతో సన్నిహితులుగా అయ్యే ప్రయత్నం చేసుకుందాం. కాబట్టి అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.